సిజెఐపై దాడి వెనుక కుట్ర కోణాన్ని దర్యాప్తు చేయాలని ముమ్మిడివరం బార్ అసోసియేషన్ డిమాండ్ చేసింది. చీఫ్ జస్టిస్ గవాయ్పై దాడికి పాల్పడ్డ కిషోర్ రాకేష్ హిందూ దేవుళ్లపై గతంలో జరిగిన సంఘటనలపై ఒక్క కేసు కూడా వేయలేదని సీనియర్ న్యాయవాది తటవర్తి నాగరాజారావు ఆరోపించారు. సుప్రీంకోర్టు తీర్పులపై మాజీ న్యాయమూర్తుల చేత రాజ్యాంగ సమీక్ష, న్యాయ సమీక్ష కమిటీలు ప్రభుత్వం ఏర్పాటు చేయాలని న్యాయవాదులు కోరారు. సీజేఐపై దాడి ఘటనకు నిరసనగా పలు డిమాండ్స్తో కూడిన వినతి పత్రాన్ని స్థానిక తహసీల్దార్కు ముమ్మిడివరం బార్ అసోసియేషన్ సమర్పించింది. ఈ కార్యక్రమంలో bar association president Vaddi Nageswararao, secretary M Venkateswararao, joint secretary Mude Venkatrao, vice president G Venkateswararao, న్యాయవాదులు Donipati Anjaneyulu, P V Chakravarthy, K Simhadri, Oriya, M T V Prasadarao, R P I జిల్లా కన్వీనర్ చీకురుమల్లి శ్రీనివాస్, జేఏసీ నాయకులు నిండి కృష్ణబాబు తదితరులు పాల్గొన్నారు.
మన భారతదేశం యొక్క న్యాయ వ్యవస్థ మీద దాడిగా పరిగణిస్తున్నాం మేము. ఎందుకంటే భారత న్యాయ వ్యవస్థ అంతర్జాతీయంగా చాలా ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వ్యవస్థ భారతీయ న్యాయ వ్యవస్థ. ప్రజాస్వామ్య పునాదులు చాలా గట్టిగా ఉన్నాయి. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం భారతదేశం. అటువంటి భారతదేశంలో న్యాయ వ్యవస్థకి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి అత్యున్నత పదవిలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు గవాయ్ గారు. ఆయన మీద షూ విసరడం అనేది చాలా గర్హనీయమైనటువంటి విషయం. అయితే ఆ అడ్వకేట్ మీద గవాయ్ గారు వేరే ఉద్దేశంతో కేసు పెట్టద్దని కేసు ఫైల్ చేయలేదు. కానీ భారత ప్రభుత్వం కానీ లేకపోతే వేరే ప్రభుత్వాలు కానీ ఈ న్యాయ వ్యవస్థలో అన్నుత అత్యున్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఈ ఈ యొక్క రామకిషోర్ అనే న్యాయవాది మీద కేసు ఫైల్ చేయాలి. ఆ కేసు ఫైల్ చేసి ఆయన్ని కఠినంగా శిక్షించాలని మేము కోరుతున్నాం. దానికి సంబంధించి చట్టపరమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ పరిగణలోకి తీసుకుని ఆయన మీద ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. ఆయన ఒక చెప్పాడు, ఎందుకు దాడి చేశాడు అని చెప్పాడు. ఏంటంటే సనాతనం మీద ఆయన ఏవో వ్యాఖ్యానాలు చేశారు, దాని గురించి నా మనసు బాధపడింది, గాయమైంది, అందుకు చేశాను అని అన్నాడు. కానీ అది కూడా నిజం కాదు. దీని వెనకాల ఏ శక్తులు ఉన్నాయి, నిజంగా ఆ రామకిషోర్ వెనకాల ఈ బూటు విసరడంలో ఎటువంటి శక్తులు ఉన్నాయన్నది కూడా విచారణ అంశంగా పరిగణించాలి. స్వతంత్ర విచారణ చేయాలి. ఒకవేళ పోలీస్ కేసు పెట్టకపోయినా ఇది కుట్రపూరితంగా జరిగిందా అనేటువంటి విషయం కూడా చేయాలి. ఎందుకంటే సనాతనమైనటువంటి విషయాల్లో ఈ రామకిషోర్ అనే వ్యక్తి ఎప్పుడూ పార్టిసిపేట్ చేయలేదు. ఎప్పుడు హిందూ వ్యవస్థల మీద దాడి జరిగినప్పుడు కానీ ఇతను ప్రతి ప్రతిస్పందించలేదు, ఇతను కేసులు వేయలేదు, ఏ యాజిటేషన్లోనూ పాల్గొలేదు. ఇతను న్యాయవాది వృత్తికి పూర్తిగా బద్దుడై డెబ్బై రెండు సంవత్సరాల వయసు ఆయనకి, ఓ నలభై నలభై ఐదు సంవత్సరాల నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాడు. దానికి తప్పితే వేరే ఇష్యూల్లో అతను ఎప్పుడు కూడా పోరాటం చేసినట్టుగా కనిపించడం. కానీ అతన్ని ఉద్దేశపూర్వకంగా ఎంచుకుని చేశారా అంటే మనకి విషయం అయితే తెలీదు, కానీ కుట్ర మాత్రం జరుగుతోంది. భారత ప్రజాస్వామ్య వ్యవస్థల మీద దాడి కింద పరిగణించాలి. ఎందుకంటే ఆ దాడి ఎందుకు చేస్తారంటే కుట్రపూరితంగా. ఎందుకంటే మన బలమే న్యాయ వ్యవస్థ.
మన బలమే శాసన వ్యవస్థ. వీటన్నిటి మీద కూడా దాడి జరుగుతోంది. ప్రజాస్వామ్య దేశంగా ఉన్నటువంటి ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేయడానికి జరుగుతోంది. దానికి కారణం ఏంటంటే మన రాజ్యాంగం మీద మనకి గౌరవం ఉందా లేదా అన్నది మనం పరిశీలించుకోవాలి. మనది ప్రపంచంలోనే అత్యున్నతమైనటువంటి రాజ్యాంగంగా పరిగణించబడుతోంది. ఈ దేశం డెబ్బై ఐదు సంవత్సరాలు అయినా సరే ఇంకా ఐక్యంగా ఉంది. అనేక మతాలు, అనేక కులాలు ఉన్నప్పటికీ కూడా ఈ దేశం చాలా బలంగా ఉంది. విదేశాలలో కూడా మనకి పలుకుబడి పరపతి ఉన్నాయి. ఇవాళ భారతదేశం అత్యున్నతమైనటువంటి ఆర్థిక స్థితి కలిగి ఉందని చెప్తున్నారు. ఆ చెప్పడానికి కారణం ఏంటంటే రాజ్యాంగమే బలం మనకి. ఆ రాజ్యాంగం తయారు చేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్కి ఈ సుప్రీంకోర్టు, ఈ న్యాయ వ్యవస్థను కూడా ఆ రాజ్యాంగంలో భాగమే. అంటే ఏంటి, న్యాయ వ్యవస్థ మీద దాడి జరిగింది అంటే రాజ్యాంగం మీద కూడా దాడి జరిగింది. అందుచేత ఏంటంటే ఇది రాజ్యాంగం మీద దాడి, మన ప్రజాస్వామ్యం మీద దాడి, మన న్యాయ వ్యవస్థ మీద దాడి, మన న్యాయవాదులకు అవమానకరమైనటువంటి విషయం. మన న్యాయవాదులు న్యాయ వ్యవస్థ అత్యున్నతంగా పరిపాలించబడడానికి మనం పునాదులం. మన పునాదులను వీక్ చేయడానికి ఒక న్యాయవాదికి న్యాయమూర్తికి మధ్య ఒక అగాధం సృష్టించేందుకు జరిగే కుట్ర కూడా కావచ్చు. ఒక న్యాయవాది చేసినప్పటికీ కూడా ఆ న్యాయవాది హేతుబద్ధంగా, నిజంగా అతనికి బాధ ఉండొచ్చు, కానీ చేసే పద్ధతి ఇది కాదు, నిరసన చేసే పద్ధతి ఇది కాదు. ఇంకోటి కూడా స్పష్టం చేయదలుచుకున్నాను ఈ సందర్భంగా, ప్రతి సుప్రీంకోర్టు, ప్రతి హైకోర్టు యొక్క తీర్పులు న్యాయ సమీక్షకు లోబడి ఉండాలి అని అంటే రిటైర్డ్ జడ్జీల చేత, గత సీనియర్ బాగా సీనియర్ న్యాయవాదులు చేత ఒక కమిటీ, రాజ్యాంగ సమీక్షా కమిటీ, అలాగే న్యాయ వ్యవస్థ సమీక్షా కమిటీ ఏర్పడాలి. ఆ రాజ్యాంగం ఉల్లంఘించినప్పుడు నిజంగా ఉల్లంఘించబడిందా లేదా అంటే సుప్రీంకోర్టు తీర్పు చెప్పేస్తుంది, రకరకాల తీర్పులు చెప్పేస్తుంది. అది ఏంటంటే హేతుబద్ధంగా ఉండట్లేదు. అవి కూడా న్యాయ సమీక్షకు లోబడి ఉండాలని చెప్పేసి అవి న్యాయ సమీక్షకి పెట్టాలని చెప్పి అత్యున్నతమైనటువంటి కమిటీలు కూడా ఇంకా పటిష్టంగా పనిచేయడానికి ఇది చేయాలని ఆశిస్తూ, గవాయి గారి మీద దాడి ఆయన మీద దాడి కాదు, సుప్రీంకోర్టు న్యాయమూర్తి మీద దాడిగా, సుప్రీంకోర్టు మీద దాడిగా, సుప్రీంకోర్టుకి కింద ఉన్నటువంటి మా అందరి మీద దాడిగా, మా న్యాయమూర్తుల మీద దాడిగా భావిస్తున్నాము. కుట్ర ఉందా, ఏముంది అసలు, దీని వెనకాల ఏం జరిగింది, ఇతను బూటు విసరడం వెనకాల ప్రేరేపణ ఏంటి అనేది బయటకు తీయవలసినటువంటి అవసరం ఉందని కోరుతూ సెలవు తీసుకుంటాం.